కర్నాటక, తమిళనాడు రాష్ట్రాల్లో ఐటీ దాడులు కలకలం రేపుతున్నాయి. ఓటర్లకు పంపిణీ చేసేందుకు భారీగా నగదు దాచి ఉంచినట్లుగా సమాచారం అందుకున్న IT అధికారులు సోదాలు నిర్వహిస్తున్నారు. ఇప్పటి వరకు IT దాడులు భారీగా IT దాడుల్లో భారీగా నగదు పట్టుబడ్డట్టుగా తెలుస్తోంది. తమిళనాడులో మంత్రులు రాధాకృష్ణ, ఉదయ్ కుమార్ ఇళ్లల్లో కూడా IT అధికారులు సోదాలు నిర్వహించారు. అటు డీఎంకే నేతల ఇళ్లపైన కూడా IT అధికారుల దాడులు కొనసాగుతున్నాయి. రేపటితో రెండో విడత ఎన్నికల ప్రచారం ముగియనున్న నేపథ్యంలో ఓటర్లకు పంచేందుకు నేతలు భారీగా నగదు దాచి ఉంచినట్టుగా తెలుస్తోంది. అటు కర్ణాటకలోని మాండ్యాలో జేడీఎస్ నేతల ఇళ్లపై IT దాడులు జరుగుతున్నాయి. జేడీఎస్ నేత నాగరత్న స్వామితో పాటుగా జిల్లా పరిషత్ సభ్యుడి ఇళ్లల్లో IT దాడులు, IT అధికారుల సోదాలు జరుగుతున్నాయి.